Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో లేదంటే లెస్ కాంటాక్ట్లో ఉన్నారో, మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడనట్టయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఇలా లెస్ కాంటాక్ట్లో ఎందుకు ఉంటున్నారు, కారణం ఏంటి, రీజన్ ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. అండ్ ఎప్పటి వరకు మీకు కాంటాక్ట్లోకి వస్తారనేది కూడా తెలుసుకుందాం. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి, సో that ఈ ఎనర్జీ మీరు డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోగలుగుతారు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, అంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి, ఓకేనా? సో చూద్దామండి. సో ఫస్ట్ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much me love and మీ సపోర్ట్కి. సో చూద్దామండి, మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. సో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Two of six of pentacles, devil, lovers, nine of wands, eight of swords, strength, two of pentacles. Okay, so మీరు ఫస్ట్ ఎలాంటి రిలేషన్షిప్లో ఉండే అంటే ఎక్కడైతే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఎక్కడైతే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది దొరకలేదు. ఓకే, అక్కడ మీరు చాలా ఇచ్చారు, ఫైనాన్షియలీ కూడా ఇచ్చి ఉండొచ్చు, ఎమోషనలీ కూడా ఇచ్చి ఉండొచ్చు, బట్ మీకు తిరిగి ఏమి రాలేదు. మీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే పర్సన్ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, లేదంటే పర్సన్ని బ్రతిలాడాల్సిన పరిస్థితి వచ్చినట్టుగా కనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలాంటి పర్సన్తో డీల్ అవుతున్నారంటే మీరు ప్రేమను కోరుకున్నారు, బట్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వేశారు. థర్డ్ పార్టీ ఎవరన్నది మీకు తెలుసు మీ సిచ్యువేషన్లో. సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేయడం, చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేయడం. అండ్ మీరు ఏంటంటే ఆ పర్సన్ సోల్తో కనెక్ట్ అయ్యారు, బట్ ఈ పర్సన్ ఏంటంటే మీతో అట్రాక్షన్ వైజ్గా కనెక్ట్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ వల్ల ఏంటంటే మీరు ఒకటి హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల, పైగా ఈ పర్సన్ నుంచి మీరు బయటికి రాలేకపోయారు. వాళ్ళ ఆలోచన నుంచి బయటికి రావడం మీకు చాలా కష్టం అయిపోయింది. కానీ ఇప్పుడు మీలో ఏంటంటే ఇంత ఎనర్జీ నుంచి కూడా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు చూసారా, లాస్ట్కి స్ట్రెంగ్త్ కార్డ్ అనేది వచ్చింది. ఇప్పటికి కూడా మీలో కన్ఫ్యూజన్ అయితే ఉంది, పర్సన్ లైఫ్లో ఉండాలా వెళ్ళిపోవాలా అనేది మీకు కన్ఫ్యూజన్గానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని ఎదుర్కొని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఎన్ని ఫేస్ చేసినా మీరు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు చూసారా. సో అది మీ ఎనర్జీ. ఓకే, కన్ఫ్యూజన్ ఉంది మీలో స్టిల్, కాకపోతే ఏంటంటే మీరు స్ట్రాంగ్గా ఉంటున్నారు, సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు, దాని నుంచి హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో అదనమాట. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారు, ఎప్పటివరకు కాంటాక్ట్ అవుతారు, అసలు రీజన్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, చాలు.
So ఎవరికైనా ఇంకా క్లారిటీగా కావాలి రీడింగ్ అంటే క్లారిటీ కోసం పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు నో కాంటాక్ట్లో, ఎందుకు నో కాంటాక్ట్లో ఉన్నారు. King of Wands, Wheel of Fortune, Wheel of Fortune clarifier, Five of Pentacles, Ace of Pentacles, Death, Eight of Wands, Two of Cups, High Priestess, Six of Wands, Queen of Swords, Six of Pentacles, Devil, Five of Wands, King of Wands, World, Justice, Hermit, Magician, Fool, Chariot, Three of Wands, Seven of Cups. Okay, bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అనమాట. సో మీ పర్సన్ నో కాంటాక్ట్ జోన్లోకి ఎందుకు వెళ్ళారు, రీజన్ ఏంటి, అలాగే మళ్ళీ వస్తారా, వస్తే ఎప్పటి వరకు వస్తారు, ఇది ఈరోజు టాపిక్ అనమాట. ఇవన్నీ నేను ఈ రీడింగ్లో కవర్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారు ఎక్కువ, ఆ పర్సన్ మీ లైఫ్లో 1 మినిట్ అండి. సో ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్గా వస్తున్నారు, అంటే వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ పర్సన్ చూడండి, ఈ పర్సన్ ఎప్పుడైనా మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళినా, మీతో మాట్లాడకపోయినా కూడా మీరేంటంటే చాలా స్ట్రెస్ అయిపోతారు. అయ్యో ఈ పర్సన్ నాకు దూరం వెళ్ళిపోతారేమో, ఈ పర్సన్ నన్ను పట్టించుకోరేమో, ఈ పర్సన్ నేను కోల్పోతానేమో అన్న భయం మీలో ఎక్కువ ఉంటుంది. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు, మీలో ఎక్కువ ఉండేది. బట్ ఈ పర్సన్లో అలాంటి భయం లేదు. ఎందుకంటే వీళ్ళలో చాలా కేర్లెస్నెస్ ఎనర్జీ ఉంది. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా ప్రాక్టికల్, చాలా ఇంటెలిజెంట్. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఓకే, ఈ థర్డ్ పార్టీ కొంతమందికి ఫ్యామిలీ అయితే, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, కొంతమంది ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు డీల్ చేస్తూ ఉండొచ్చు మ్యారీడ్ పర్సన్తో. ఓకే, అండ్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లో లేకపోయినా ప్రస్తుతం, సో మళ్ళీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి వచ్చే సిచ్యువేషన్స్ అనేవి డెఫినెట్గా ఉన్నాయి. ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ కొంచెం డిస్ట్రాక్ట్ అయ్యారండి. ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. సో, దానివల్ల ఏంటంటే మీతో కాంటాక్ట్ అనేది లేరు. కానీ అలా అనుకోకండి, పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్‌లోకి రారు అనేసి వస్తున్నారు. ఈ పర్సన్ కొంతమందికి 8 వీక్స్ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి 1 to 35 days లోపల వస్తారు. కొంతమందికి 2 మంత్స్ టైమ్ ఫ్రేమ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీలో ట్రస్ట్ ఇష్యూస్ వచ్చి ఉంటాయి. ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీకు అనుమానం వచ్చి ఉంటుంది. లైక్ ఈ పర్సన్ ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ చేస్తారు, ఒక్కొక్కసారి బాగా మాట్లాడతారు. అంటే ఈ పర్సన్ నాకు ఎలా కనిపిస్తుంది అంటే లైక్ వీళ్ళ అవసరం ఉన్నప్పుడు మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు, లేదంటే ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఎక్కువ చూపిస్తారు. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్‌కి అటాచ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ నుంచి ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటారో అప్పుడు ఈ పర్సన్ పారిపోతాడు. ఈ పర్సన్ ఏంటంటే మీ ఎక్స్‌పెక్టేషన్స్ మీరు కంట్రోల్ చేయాలని చూసిన ఈ పర్సన్ ఏంటంటే అది మిస్‌అండర్స్టాండింగ్ చేసుకుంటారు, అపార్థం చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ నో కాంటాక్ట్‌లో ఉండడానికి రీజన్ ఏంటంటే ఈ పర్సన్ మీకు సమాధానం ఇవ్వలేరు. ఒకవేళ మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు, క్లారిటీ అడుగుతున్నారు ఈ పర్సన్ నుంచి, అది మీ పర్సన్ ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్‌కి ఈ పర్సన్ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పేరెంట్స్‌తో ఉండడానికి అంటే మీరా పేరెంట్సా అంటే ఈ పర్సన్ పేరెంట్స్‌ని చూస్ చేసుకుంటున్నారు. ఓకే, పేరెంట్స్ ఇంపార్టెంట్ అయ్యి ఉండొచ్చు. బట్ ఏంటంటే ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. కమిట్మెంట్ ఇష్యూస్ ఉండొచ్చు మీ పర్సన్‌లో. అందుకే నో కాంటాక్ట్ జోన్‌లోకి వెళ్ళిపోయారు. అండ్ ఈ పర్సన్ ఎప్పుడైతే మీకు లైక్ మిమ్మల్ని ఎక్కువ కంట్రోల్‌లో పెట్టడానికి చూస్తారు. మీ వైపు జెలసీ ఉంది. మీ లైఫ్‌లో ఇంకెవరైనా ఉంటే పర్సన్‌కి నచ్చదు. బట్ ఈ పర్సన్ లైఫ్‌లో వేరే వాళ్ళు ఉంటే నడుస్తుంది అన్నట్టుగా ఉంటారు. ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్ ఉండొచ్చు. లేదంటే వాళ్ళ మదర్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు. సీ అండి, ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉంది. బట్ నేను తప్పు మొత్తం థర్డ్ పార్టీ మీద వెయ్యను. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఉంది. థర్డ్ పార్టీ మీ పర్సన్ ఆపుతున్నారు. టాక్సిక్‌గా ఉన్నారు. థర్డ్ పార్టీతో వీళ్ళకి కార్మిక్ రిలేషన్‌షిప్ ఉంది. ఓకే. థర్డ్ పార్టీ ఆపుతున్నారు. బట్ మీ పర్సన్‌లో కూడా సెల్ఫిష్‌నెస్ ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీదే 100% తప్పు కాదు. థర్డ్ పార్టీ 100% తప్పు వల్ల మీ పర్సన్ ఆగిపోవట్లేదు ఇక్కడ. థర్డ్ పార్టీది కూడా ఉంది. బట్ సగం మీ పర్సన్‌ది కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇమ్మెచ్యూర్‌గా ఉంటున్నారు. వాళ్ళు సెల్ఫిష్‌గా ఉంటున్నారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్‌లో వస్తూనే ఉంటారు. కాకపోతే మీలో ఏదైతే భయం ఉందో ఈ పర్సన్ రారేమో, మీతో మాట్లాడరన్న భయాన్ని మీరు తీసేయండి. కొంతమందికి మీరు చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. స్టిల్ కూడా ఈ పర్సన్ రావట్లేదంటే అక్కడ ఇష్యూస్ ఉన్నాయి. ఈ పర్సన్ లైఫ్‌లో ఎవరో కంట్రోల్ చేస్తున్నారు ఈ పర్సన్ని. ఈ పర్సన్ని చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఈ పర్సన్ ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వీళ్ళ లైఫ్‌లో ఎవరున్నారు అనేది ప్రతి క్షణం ఒక పర్సన్ ఈ పర్సన్ని కనిపెట్టుకుంటూ ఉంటున్నారు. చాలా కంట్రోల్‌లో పెట్టారు. సో, అందుకని మీ పర్సన్ వాళ్ళకి భయపడుతున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళని దాటి, వాళ్ళ కంట్రోల్ దాటి పర్సన్ బయటకు వస్తున్నట్టుగా కనిపించట్లేదు. చాలామందికి నో కాంటాక్ట్ ఎక్కువ రోజుల నుంచి రాకపోయి ఉంటే then మీ పర్సన్ని ఎవరో బాగా కంట్రోల్ చేస్తున్నారు. ఓకే. కానీ మోస్ట్ వాళ్ళకి ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ సూన్‌గానే వస్తారు. కొంతమందికి 8 వీక్స్ తర్వాత, కొంతమందికి 2 మంత్స్ తర్వాత, కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్‌గా మీ పర్సన్ వస్తారు. సీ అండి, మీ పర్సన్‌కి మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది. అటాచ్‌మెంట్ ఉంది. అటాచ్‌మెంట్ ఏంటంటే అట్రాక్షన్ వైస్‌గా అటాచ్‌మెంట్ ఉంది. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఒక్కొక్కసారి మీరు ఈ పర్సన్‌కి కంట్రోల్‌లో ఉండకపోయినా ఈ పర్సన్ ఎక్కువ మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ పర్సన్ ఏంటంటే నాకు ఎక్కువ వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు, వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు, వాళ్ళకి మీతో మాట్లాడాలన్నప్పుడు ఎక్కువ వస్తారు. కానీ మీరు ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేశారు, మీరు ఏదైనా వాళ్ళ తప్పుల్ని చూపిస్తున్నారు, లేదంటే వాళ్ళ తప్పులు నువ్వు ఇది చేసావు, అది చేసావు, ఇది తప్పు అని మీరు అన్నారనుకోండి, అప్పుడు బ్లాక్ చేయడం, లేదంటే ఇగ్నోర్ చేయడం, లేదంటే దూరంగా ఉండడం అలా. ఈ కనెక్షన్‌లో మీరేంటంటే ఒక రకంగా విసిగిపోయారు. ఈ పర్సన్ వస్తారు, వెళ్ళిపోతారు, ఎందుకు సీరియస్‌గా ఉండరు, ఎందుకు ఎమోషనల్‌గా ఉండరు, నేను ఉంటాను కదా, నేను ఎన్నిసార్లు ఎమోషన్స్ చూపించినప్పుడు ఈ పర్సన్ ఎందుకు ఉండరు అంటే, మీరు డీల్ చేస్తున్న వ్యక్తి మీలాగా కాదు, మీకంటే డిఫరెంట్‌గా ఉన్నారు. ఓకే, మీరు ఏ ఎక్స్పెక్టేషన్స్‌గా పెట్టుకున్నారో ఈ పర్సన్ మీద, దానికి ఈ పర్సన్ ఆపోజిట్‌గా ఉండొచ్చు. ఓకే, అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీరు ఫైనాన్షియలీ హెల్ప్ చేశారు అండ్ ఎమోషనల్లీ పర్సన్‌తో ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో ఉండాలనుకుంటున్నారు, అలాగే మీతో కూడా ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరు అన్నది మీకు తెలుసు, తీసుకోండి థర్డ్ పార్టీ. ఇక్కడ థర్డ్ పార్టీతో ఉండాలనుకుంటున్నారు, మీతో కూడా ఉన్నారు. వీళ్ళకి తెలుసు థర్డ్ పార్టీ విషయంలో చాలా మైనసెస్ ఉన్నాయి, చాలా కార్మిక్ కనెక్షన్ ఉంది వాళ్ళతో, వీళ్ళకి టాక్సిక్ కనెక్షన్ ఉంది. బట్ స్టిల్ ఏంటంటే పర్సన్కి సమాజానికి భయపడడం, లేదంటే సొసైటీ కాన్షియస్ అవ్వడం. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అప్పుడప్పుడు డిస్ట్రాక్ట్ అవ్వడం వల్ల కూడా మీతో కాంటాక్ట్లో ఉండట్లేదు. అంటే వేరే ఆప్షన్ సైడ్ అట్రాక్ట్ అవ్వడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కూడా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్కి ఎప్పుడైతే మనీ అవసరం ఉంటుందో, ఎప్పుడైతే మనీ కావాలో అప్పుడు మీతో కాంటాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే మీతో మీరు మనీ ఇచ్చేసారో అప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మెల్లిమెల్లిగా మాటలు తగ్గించడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మీతో ఏదైనా అవసరం ఉంది, మీతో ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, లేదంటే మనీ వైజ్గా ఏమైనా కావాలి అంటే then ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీరిచ్చే సపోర్ట్ ఈ పర్సన్కి నచ్చుతుంది. ఫస్ట్లో మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉండే అంటే 2 ఆఫ్ కప్స్ సిచ్యువేషన్లో ఉండే. అంటే మీరు ఎంత ఇస్తున్నారో మీ పర్సన్ కూడా అంతే ఇచ్చారు. వాళ్ళు కూడా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు, అవ్వలేదని కాదు. బట్ ఏంటంటే మీరు ఫస్ట్లో ఎలా ఫీల్ అయ్యారో అది ఇప్పుడు కూడా అలాగే ఉంది. మీ పర్సన్ ఎలాగ ఫీల్ అవుతున్నారో అది తగ్గుకుంటూ వచ్చింది. ఎందుకు తగ్గింది మీ పర్సన్ సైడ్? ఎందుకంటే మీ పర్సన్లో commitment, selfish energy, player energy ఉంది. బట్ మీలో ఏంటంటే ఆ ప్లేయర్ ఎనర్జీ లేదు కాబట్టి మీరు ముందు ఎలా ఉన్నారు ఇప్పుడు అలాగే ఉన్నారు. బట్ మీ పర్సన్ ముందు ఎలాగ ఉన్నారు, బాగా మాట్లాడారు, బాగున్నారు. బట్ ముందులాగా మీ పర్సన్ ఇప్పుడు ఉండట్లేదు. మీ పర్సన్లో మార్పులు మీరు చాలా చూసుంటారు. ఇంతకుముందు ఏంటంటే మీ కనెక్షన్ స్టార్ట్ అయిన టైంలో ఏంటంటే పర్సన్ చాలా బాగా మాట్లాడేవారు, చాలా బాగుండేవారు, మీరు కూడా బాగుండేవారు. సో ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ ఉంది. బట్ బ్యాలెన్స్ అనేది మీ పర్సన్ సైడ్ నుంచి తగ్గుకుంటూ వచ్చింది ఇప్పటి వరకు. అండ్ ఇప్పుడు ఎలాంటి రోజులు వచ్చాయంటే మీ పర్సన్ బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ రావడం, మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా డెసిషన్స్ తీసుకోవడం. ఆ డెసిషన్స్ ఎలా ఉంటాయంటే మిమ్మల్ని బాధ పెట్టే విధంగా తీసుకోవడం. సీ అండి, మీ పర్సన్ మళ్ళీ వస్తున్నట్టుగా కనిపిస్తుంది డెఫినెట్‌గా. బట్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ విషయంలో ఏంటంటే ఇక్కడ చాలామందికి నాకు ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్‌గా రావడం వల్ల, మీ పర్సన్ సెల్ఫిష్‌గా ఉండడం వల్ల మీరు ఎక్కువ ఈ పర్సన్‌ని ఆహ్, ఏమంటారు అలౌ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. అంటే రాణిస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఆల్రెడీ మీరు ఫెడప్ అయిపోయారు ఈ పర్సన్‌తో. అండ్ కొంతమంది ఏంటంటే ఇక్కడ డివోర్స్డ్ వాళ్ళు చూస్తూ ఉండొచ్చు. సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ కూడా చూస్తూ ఉండొచ్చు. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి మీ లైఫ్‌లో. బట్ ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. ముందు నుంచి మీ లైఫ్‌లో చాలా బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ ఉండొచ్చు. మీరు ఎలాంటి పర్సన్‌తో డీల్ అవుతున్నారంటే మీ లైఫ్‌లో ఒక సిన్సియర్, ఒక ఏమంటారు ఒక లాయల్‌గా ఉండే పర్సన్‌ని చూస్తున్నారు. బట్ మీకేంటంటే ఈ పర్సన్‌తో డీల్ చేయడం వల్ల ఏంటంటే మీకు డే బై డే ఏంటంటే స్ట్రెస్ బాగా పెరుగుతుంది. స్ట్రెస్ పెరగడం ఈ పర్సన్ వల్ల. సో, మీరు లిటరలీ ఏంటంటే ఫెడప్ అయిపోతున్నట్టుగా కనిపిస్తుంది ఈ పర్సన్ వల్ల. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ కూడా ఉండొచ్చు. ఎక్కువ మనీ మీద ఇష్టం చూపిస్తూ ఉంటారు. మెటీరియల్ థింగ్స్ మీద. ఈ పర్సన్‌కి డ్రింకింగ్, స్మోకింగ్ అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండొచ్చండి. అండ్ ఈ పర్సన్‌కి ఎక్కువ ఫ్రెండ్స్‌తో బయటకు వెళ్ళడం, లేదంటే ఫ్రెండ్స్‌తో తాగడం, తిరగడం. సో, ఇట్లాంటివన్నీ ఎక్కువ ఇష్టం ఉండుంటది. ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ పర్సన్ ఎవరినైనా ఇట్టే ఇంప్రెస్ చేయగలుగుతారు. మీ దగ్గరికి ఏంటంటే పర్సన్ వచ్చి చాలా ప్రేమగా, చాలా ఎంతో ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతారు. మళ్ళా నెక్స్ట్ టైం వచ్చేసరికి ఈ పర్సన్ టోటల్‌గా ఆపోజిట్‌గా ఉంటారు. అంటే ఇగ్నోర్ చేస్తారు, బ్లాక్ చేస్తారు. అంటే మీకు ఆశ్చర్యంగా ఏమనిపిస్తదంటే ఈ పర్సన్ ఇంత ప్రేమగా వచ్చి మళ్ళీ అప్పటిదప్పుడు ఎలా మారిపోతారు? ఇంత ప్రేమ చూపించి ఇంతలో ఈ పర్సన్‌లో ఇలాంటి మార్పు ఎందుకంటే వాళ్ళు ఏదైతే మార్పు ఉందని చూపిస్తున్నారో, స్వీట్‌గా ఉంటున్నారో అది మ్యానిపులేషన్ అండి. ఓకేనా? అది రియల్ కాదు. రియల్ అయ్యుంటే అది మారదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మారుతుంది అంటే పర్సన్ ఫస్ట్ స్వీట్ ఉండి మళ్ళా ఇలా టాక్సిక్‌గా ఉంటున్నారంటే అది రియల్ కాదు. జస్ట్ ఆ టైంలో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ కోపాన్ని పోగొట్టడానికి అంతే. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా ఈ పర్సన్ తప్పులు చెప్పారనుకోండి, అప్పుడు ఆ పర్సన్ తప్పుల్ని యాక్సెప్ట్ చేయరు. ఆ తప్పుల్ని మీ మీదేస్తారు. మీరే తప్పు, మీదే తప్పు, మీరే కంట్రోల్ చేస్తున్నారు, మీరే అనుమానిస్తున్నారు. మీరు అనుమానించేది అక్కడ నిజమే అయి ఉంటది. మీ అనుమానం నిజమే. పర్సన్ డిస్ట్రాక్ట్ అవుతారు వేరే ఆప్షన్స్‌కి. మీరు అలా అన్నారనుకోండి, అప్పుడు యాక్సెప్ట్ చేయరు ఆ పర్సన్. లేదు నేను అలాంటి పర్సన్ కాదు, నీకే ఎక్కువ అనుమానం ఉంది, నువ్వే ఎక్కువ అనుమానం పడుతున్నావు అలాగా. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మీ ఇద్దరి మధ్యలో ఉన్నట్టయితే ఈ పర్సన్ చూపిస్తున్నారు వాళ్ళు మీకోసం ఫైట్ చేస్తున్నారు అనేసి. బట్ ఓకే, మీ ఇద్దరికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కనిపిస్తున్నాయి. బట్ మీ పర్సన్ ఎలా చూపిస్తున్నారంటే వాళ్ళు మీకోసం చాలా ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్‌తో చాలా ఈ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు. బట్ ఆ పర్సన్ స్టాండ్ తీసుకోవట్లేదు. మీకు ఎలా చెప్తున్నారంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదని ఎక్స్‌క్యూజెస్ చెప్తున్నారు. సీ, అండ్ ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఎక్స్‌క్యూజెస్ ఉండయి. ఎక్కడైతే ఎక్స్‌క్యూజెస్ ఉన్నాయో అక్కడ ప్రేమ ఉండదు. సో, ఎక్స్‌క్యూజెస్ అనేవి మీ పర్సన్ ఎక్కువ చేస్తారు. ఎఫర్ట్స్ కంటే కూడా ఎక్స్‌క్యూజెస్ ఎక్కువ. అలా, ఇలా, దానివల్ల అవ్వట్లేదు, దీనివల్ల అవ్వట్లేదు అని చెప్తున్నారు. బట్ అక్కడ ఒక పర్సన్ కోసం మనం నిజంగా ప్రేమిస్తే అక్కడ ఎఫర్ట్స్ అనేవి మన ఒక పర్సన్ 100% పెడతారు. అది ల్యాక్ ఉంది మీ పర్సన్‌లో. అది తక్కువగా ఉంది మీ పర్సన్‌లో. అండ్ ఈ పర్సన్‌కి మీ మీద అటాచ్‌మెంట్ ఉంది. అంటే ఒక అబ్సెషన్ ఉంది. ఈ పర్సన్ లైక్ మీరు లేకుండా, మీతో కనెక్షన్‌లో లేకుండా ఉండలేరు. ఇది ఫ్యాక్ట్. అదేంటండి సెల్ఫిష్‌గా ఉన్నారంటారు. మరి మేము లేకుండా ఎలా ఉండలేరని అంటున్నారు. ఇదేంటి అంటే వీళ్ళకి అటాచ్‌మెంట్ ఉంది. కాకపోతే వీళ్ళు ఉండే విధానం కరెక్ట్ కాదు. వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్‌గా ఉండడం. అండ్ ఈ పర్సన్‌కి జెలస్ కూడా ఉందండి. ఈ విషయం మీకు తెలుసో లేదో నాకు తెలీదు. బట్ జెలస్ ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటది. మిమ్మల్ని కంట్రోల్‌లో పెట్టుకోవాలని చూస్తారు. మీరు ఇంకెవరికైనా అట్రాక్ట్ అయితే ఈ పర్సన్‌కి నచ్చదు. జెలస్ బాగా ఫీల్ అవుతారు. బట్ మీరు ఎప్పుడు ఈ పర్సన్‌ని జెలస్ చేసేలాగా వేరే వాళ్ళతో మాట్లాడడం, ఈ పర్సన్‌కి కుళ్ళు తెప్పించడం మీరు అలా ఎప్పుడు చేయలేదు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని జెలస్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. అలా. ఈ పర్సన్ జెలస్ అవుతారు. మీరెవరితో ఉండదు. బట్ వీళ్ళు ఉండొచ్చు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ చాలామంది మీ లైఫ్‌లో మీరు లీగల్ కేసెస్ నుంచి డీల్ చేస్తూ ఉండొచ్చు. మీ మ్యారేజ్ లైఫ్‌లో. కొంతమంది అండి, చాలామంది కాదు. అలాంటి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఎవరైతే లీగల్ కేసెస్‌తో డీల్ చేస్తున్నారో వాళ్ళకి సక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మల్టిపుల్ ఆప్షన్స్ చూస్తారు. బట్ ఏంటంటే తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే మీలాగా భరించేవాళ్ళు, మీలాగా తప్పు వాళ్ళ తప్పు ఉంటే మీరు సారీ చెప్పేవాళ్ళు దొరకరు కనుక. సో, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఎవరైతే నో కాంటాక్ట్‌లో ఉండి భయపడుతున్నారో, సో, భయపడాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్‌లోకి వస్తారు. ఓకేనా? సో, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. మీ గురించి స్టాక్ చేస్తూ ఉంటారు. క్యూరియాసిటీ డెఫినెట్‌గా ఉంటుంది ఈ పర్సన్‌కి మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది, ఏంటి అనేసి. బట్ మీ పర్సన్ అది ఎప్పుడు చూపించాలనుకోరు. ఎందుకంటే వాళ్ళకున్న ఈగో వల్ల. ఓకే. వాళ్ళకున్న అహంకారం వల్ల. వాళ్ళకేంటంటే నేనెందుకు తగ్గాలి? నేనెందుకు తక్కువై ఉండాలి? వాళ్ళకి ఈగో ఎక్కువ ఉంటదనమాట. మీలో ఈగో లేదు. వాళ్ళకి ఈగో ఇంపార్టెంట్. వాళ్ళ అహంకారం ఇంపార్టెంట్ అనమాట. ఓకే. సో, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఇంకా మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? ఏంటి రీజన్ అనేది చూద్దాం. Two of Swords, Page of Pentacles, Ace of Wands, Two of Wands. ఒకటి ఏంటంటే మీ పర్సన్ కొంచెం ఎక్కువ సెల్ఫిష్‌గా ఉంటారు. వాళ్ళ ఫ్యూచర్ గురించి సెల్ఫ్ సెంటర్డ్ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచించుకునే వాళ్ళు ఉండొచ్చు. కొంచెం సెల్ఫిష్‌నెస్ ఎక్కువ ఉంటుంది మీ పర్సన్‌లో. సేఫ్ జోన్‌లో ఉంటారు మళ్ళీ. ఇప్పుడు చూడండి, పర్సన్ ఎందుకు నో కాంటాక్ట్‌లో ఉంటారు అంటే వీళ్ళకేంటంటే రిస్క్ తీసుకోవద్దు.
ఏమంటారు పాము చావాలి కానీ కర్ర విరగొద్దు అనే కాన్సెప్ట్‌లో ఉంటారనమాట మీ పర్సన్ ఎప్పుడైనా. ఎందుకంటే నేను సేఫ్‌గా ఉండాలి, నా పని కూడా కావాలి, నాకు రిస్క్ కూడా ఉండొద్దు. అంటే అర్థమైందా మీకు? నా పని కూడా కంప్లీట్ అవ్వాలి, బట్ నాకు రిస్క్ ఉండొద్దు. అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. సో, ఈ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఫ్యామిలీస్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, స్టాండ్ తీసుకోకపోవడం వల్ల, ఇమ్మెచ్యూరిటీ వల్ల, ప్లేయర్ ఎనర్జీ వల్ల రావట్లేదు. కానీ మళ్ళీ వస్తారు. ఓకే. సో, మీకు గైడెన్స్ ఏంటి మీ పర్సన్ విషయంలో అనేది చూద్దాం. మీకు గైడెన్స్ ఏంటి మీ పర్సన్ విషయంలో అనేది చూద్దాం. Ten of wands, world. ఇక్కడ చాలామంది నాకు ఇప్పటిదాకా నేను గమనించాను ఏంటంటే, ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉండొచ్చు. Long distance relationship. Okay. లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఎమోషనల్ డిస్టెన్స్ వచ్చింది. మీ పర్సన్ నుంచి డిస్టెన్స్ అనేది ఉంది ఎమోషనల్‌గా. ఇక్కడ చూడండి, మీరు బర్డెన్ అనేది తీసుకున్నారు ఈ రిలేషన్‌షిప్‌లో. ఇక్కడ మీరు ఏదైతే ప్రతిసారి ఇన్వెస్ట్ చేస్తున్నారో, ఆ ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు బాధపడుతున్నారు. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి ఏం రావట్లేదంటే, అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయడం ఆపేసేయండి. ఓకేనా? ఇక్కడ ఏదైతే పదే పదే సైకిల్ అనేది రిపీట్ అవుతుందో అది కంప్లీట్ అయ్యింది ఆల్రెడీ, లేదంటే అవుతది కొంతమందికి. మీ లైఫ్‌లో మీరు సెల్ఫ్ లవ్ వైపు వెళ్తారు. మీ గ్రోత్ వైపు మీరు అడుగులు వేస్తారు. అండ్ మీలో చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. ఓకే. మీలో చాలా హీలింగ్ ఎనర్జీ ఆల్రెడీ వచ్చింది. అండ్ మీరు హీల్ అవుతున్నారు కూడా. ఓకేనా? సో, ఇదే కంటిన్యూ చేయండి. ఓకేనా? స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ స్ట్రాంగ్‌గా డీల్ చేయడానికి ట్రై చేయండి. కానీ ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ లేదో, ఎక్కడైతే మీరు బర్డెన్ తీసుకుంటున్నారో బట్ మీకేం రావట్లేదు, అక్కడ బాధే మాత్రం వస్తుందంటే అక్కడ బర్డెన్ తీసుకోకండి. ఓకేనా? సో, ఇదండి మీకు గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. సో, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే క్లెయిమ్ చేసుకోండి కమెంట్ సెక్షన్‌లో అండ్ లైక్ ఇవ్వండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానీ, వాట్సాప్ కాల్ కానివ్వండి చేయకండి. వాట్సాప్‌కి మెసేజ్ చేయొచ్చు. నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.